నమస్తే అండి, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్ అప్డేట్స్ అనమాట భయ్. సో ఇక్కడ మన రాకింగ్ స్టార్ రాకీ ఉండి రక్కీ బాయ్ ఉంది కదా భయ్, యష్ మీకు అందరూ తెలిసిందే కదా, అతన్ని అప్కమింగ్ మూవీ ఉంది కదా టాక్సిక్ మూవీకి సంబంధించిన కొంచెం గ్లిమ్సెస్ అనుకోవచ్చు భయ్, టైటిల్ రివీల్ అనుకోవచ్చు, కాన్సెప్ట్ ఏందనేసి అయితే ఇక్కడ తీసుకొచ్చారు. ఏంటంటే ఇక్కడ ఒక కెసినో లాంటిది ఉంది, ప్యారడైజ్ అనేది, దాంట్లో అమ్మాయిలు ఉన్నారు, మందు ఉంది, అంత ఉంది, మొత్తం వైట్ అండ్ వైట్ అని వేసేసుకొని వచ్చేసి గడ్డంతో నా బియర్తో నా ఒక కసినోలో పోతుండు భయ్. అమ్మాయిలు గన్ను అది ఇది అంతా బాగా చూపించేసారు, మంచి టోపీ అంతా పెట్టుకొని పోతుండు. అండ్ మనోడు కూడా ఇట్లా బీరు పోస్తున్నట్టు ఒక అమ్మాయి మీద రొమాన్స్ చేస్తున్నట్టు కూడా ఒక సీన్స్ అయితే విడుదల చేసిర్రు అన్నమాట భయ్. అండ్ ఇక్కడ దాని తర్వాత భయ్ టైటిల్ రివీల్ అయితే పెట్టిరు టాక్సిక్ అని. సో ఇక్కడ ఈ స్టైల్ ప్రకారం ఈ బ్యాక్గ్రౌండ్ ప్రకారం కూడా చూసుకుంటే మనకు ఒకటే అర్థమవుతుంది ఏంటంటే ఇది నైంటీస్ బ్యాక్డ్రాప్లో ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వెయిట్ చేద్దాం, అతని బర్త్డే సందర్భంగా ఈ ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చిర్రు అన్నమాట. సో దీని ప్రకారం చూసుకుంటే ఇంకొంచెం వైలెంట్గానే కేజీఎఫ్ స్టైల్లో ఉండే అవకాశాలు అయితే నాకు ఎక్కువగా అనిపిస్తున్నాయి అనమాట. అండ్ దాని తర్వాత నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే స్లోగా ఎంటర్టైన్మెంట్ వాళ్ళైతే ఎక్స్ ఏకేఏ ట్విట్టర్లో ఒక మంచి పోస్ట్ అయితే వేసిరు. ఏంటంటే Hindi and Tamil version of Game Changer ఏదైతే ఉందో భయ్, ఇది ప్రీమియర్స్ ఏవైతున్నాయో లిమిటెడ్గా ఉన్నాయన్నమాట భయ్. కొన్ని కారణాలు ఏంటంటే కొన్ని డిలేస్ కంటెంట్ వల్ల, కంటెంట్ డిలే కావడం వల్ల ప్రీమియర్స్ ఏవైతున్నాయో యూఎస్లో కొంచెం డిలే అవకాశం ఉన్నట్టు. తెలుగు వర్జన్ ఏదైతుందో ప్రీమియర్ షోకి డెలివర్ అయిపోతే టైంకి వచ్చేస్తుంది అనేసి అయితే ఇక్కడ ఒక పోస్ట్ అయితే పెట్టిరన్నమాట. సో గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రీమియర్ షోస్ వచ్చే వచ్చేస్తున్నాయి. దాని తర్వాత మేము నెక్స్ట్ చూసుకుంటే వెంకటేష్ గారి నుంచి అమ్మ సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి మంచి అప్డేట్ ఏమొచ్చిందంటే భయ్, ఇక్కడ సంక్రాంతికి వస్తున్న ట్రైలర్ ఏదైతే ఉందో భయ్ టాప్లోకి వెళ్ళిపోయింది అనమాట. యూట్యూబ్ ట్రెండింగ్లో పడ్డది, టాప్ వన్లో పడ్డది, ఫోర్టీన్ మిలియన్ ప్లస్ వ్యూస్ అనమాట బై. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే ఫోర్టీన్ మిలియన్ వ్యూస్ వచ్చేసినాయి. ఫ్యాన్స్ ఫ్యామిలీ వైజ్కి ఎంత ఏమంటారు ఎంతగానో చేస్తారో అంత మంచి క్రేజ్ తీసుకొచ్చిర్రు అన్నమాట. సో ఈ మూవీకి సంబంధించిన ఇంకొక మంచి విషయం ఏంటంటే మూవీకి సంబంధించిన సర్టిఫికేషన్ అండ్ ఆల్సో డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో అది కూడా బయటపడ్డది. ఇక్కడ సర్టిఫికేషన్ చూసుకుంటే మాత్రమే ఈ మూవీకి యూఏ సర్టిఫికేషన్ వచ్చింది. అండ్ డ్యూరేషన్ చూసుకుంటే two hour twenty four minutes డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఫ్యామిలీతో చూడాలి అనుకుంటే నాకైతే ఇది పర్లేదు, ఫ్యామిలీతో చూడొచ్చు అనేసి అయితే కనిపిస్తుంది. సో చూడాలి, సంక్రాంతి సందర్భంగా వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నా అనే మూవీతో పాటు అయితే వస్తున్నాం. చూద్దాం థియేటర్లో ఏ మూవీ చూస్తారా, గేమ్ చేంజర్ చూస్తారా, డాకు మహారాజ్ చూస్తారా, సంక్రాంతికి వస్తున్నా చూస్తారా, ఏ మూవీ చూస్తారా అని కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే తంగలం నుంచి అనమాట. సో తంగలం హిందీ వర్జన్ ఏదైతుందో భయ్ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిపోయిందంట భయ్. సో దీన్ని కలిపితే మ్యాక్సిమం అన్ని లాంగ్వేజెస్లో కవర్ అయినట్టు అయితే అంటారు కొంతమంది. సో ఇన్ కేస్ మీకు హిందీలో తంగలం కావాలనుకుంటే ఇట్లా నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బై నెక్స్ట్ చూసుకుంటే మాత్రం బై మచ్ అవైటెడ్ అనమాట. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీకి మంచి హోప్ వచ్చింది, కానీ చాలా డిలే అయిపోయింది అనుకోవచ్చు. ఏంటంటే యాక్చువల్లీ రజాకార్ మూవీ ఎప్పుడో రావాల్సింది, కానీ కనీసం ఆహార జనవరి ట్వంటీ ఫోర్త్కి అఫీషియల్గా ఓటీటీలో వస్తుంది అనేసి అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చారు భయ్. నిజంగా చాలా లీడ్ అయితే చేసిర్రు అనుకోవచ్చు భయ్. ఎప్పుడో రావాల్సింది, దగ్గర దగ్గర టెన్ మంత్స్ ఇక్కడ మన వాళ్ళు మెన్షన్ చేస్తారు, పది నెలల తర్వాత వచ్చింది. నార్మల్గా అయితే ఎప్పుడో రావాల్సింది, కానీ చాలా డిలే అయితే చేసిర్రు భయ్. సో నెక్స్ట్ యానిమీకి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రము గోస్ట్ ఆఫ్ సుషిమా లెజెండ్స్ సంబంధించిన యానిమీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సకర్ పంచ్ ప్రొడక్షన్ వాళ్ళు ట్విట్టర్ ఏకే ఎక్స్లో మెన్షన్ చేసారు. We are very వాళ్ళని కోట్ చేస్తున్నా భయ్, ముందే చెప్తున్నా. We are very happy to announce our partnership with Aniplex to bring an anime series based on Ghost of Tsushima Legends to Crunchyroll in twenty twenty seven. So Ghost of Tsushima మీకు కదా తెలిసిందే, one of the good games అనమాట అవి. సో వీళ్ళు ఇప్పుడు తీసుకొస్తున్న అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటే ఇక్కడ టూ ఇయర్స్ మనం వెయిట్ చేయాల్సిందే. సో టూ ఇయర్స్ తర్వాత మనకి ఏమంటారు యానిమీ సిరీస్ అయితే వస్తుంది అనమాట. సో ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క గేమ్కి ఒక యానిమీ సిరీస్ ఉంది భయ్. లైక్ మీకు చూసుకుంటే డెవిల్ మే క్రై సిరీస్ ఉంది, బేన్ అవుతుంది మూవీ ఉంది, అండ్ ఇది కూడా ఉంది భయ్, క్యాసిల్ వేనియాది అయితే నెట్ఫ్లిక్స్ వాళ్ళది ఉంది, క్యాసిల్ వేనియాది కూడా ఉంది. అండ్ ఆల్సో రీసెంట్గా వచ్చిన సైబర్ పంక్ది కూడా సపరేట్గా డెడికేటెడ్ ఒక సిరీస్ కూడా ఉందన్నమాట. సో గేమ్కి రిలేటెడ్ యానిమీ సిరీస్ కానీ మూవీస్ కానీ అయితే ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. సో మంచి విషయమే అనుకోవచ్చు భయ్. సో చూడాలి ఎట్లుంటుంది ఎట్లా అనేసి అయితే భయ్. సో దీని గురించి మీరు టూ ఇయర్స్ తర్వాత అప్డేట్ చేస్తాను రివ్యూ గురించి. అప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ భయ్ దాని తర్వాత భయ్ నెక్స్ట్ చూసుకుంటే డిస్నీ హాట్స్టార్ నుంచి అన్నమాట భయ్. సో డిస్నీ హాట్స్టార్ సడన్గా కొన్ని యానిమీ మూవీస్కి తీసేసింది. యానిమీని ఎట్లా తీసేసారు భయ్, కొన్ని యానిమీ కంటెంట్ ఎట్లా అంటే భయ్ ఇక్కడ లిస్ట్ అయితే వచ్చింది ఇక్కడ. సో డిస్నీ హాట్స్టార్లో Doctor Stone, Heavenly Delusion, Summer Time Rendering, Black Rose Shooter, Downfall, Black Clover, Dance Dance Dancer, ఈ యానిమీ సిరీస్ ఏవైతే ఉన్నాయో బాయ్ తీసేసినాయి అనమాట బాయ్. అండ్ ఇక్కడ ట్వంటీ ఫోర్ సెంచరీ ఫాక్స్ ఏదైతుందో బాయ్ జియోతో అంటే మర్జర్ అవుతుంది కదా, సో దానివల్ల తీసిరా దేని వల్ల తీసిరా తెలియదు. ప్రస్తుతానికి మాత్రం తీసేసిరా అనేసి అయితే ఒక అప్డేట్ అయితే అంతే వచ్చింది. సో మళ్ళీ యాడ్ చేస్తారా లేదా బాయ్ సపరేట్ ఇంకో వీడియో అయితే చేస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి బాయ్. అంతే ఇవి ఇవాళ నా మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్. యూస్ఫుల్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.